Hi everyone, welcome to SS Lakshmi softwares. ఈరోజు మన మార్క్ సాఫ్ట్వేర్లో పర్చేజ్ ఇంపోర్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే ఇప్పుడు మనకి CSV కానీ ఎక్సెల్ కానీ పంపిస్తారు కదా మన సప్లయర్స్, అదే ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనకి సప్లయర్స్ పంపిస్తారు కదా CSV కానీ ఎక్సెల్ కానీ, అది మనం డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుని అందులో పేస్ట్ చేసుకోవాలా. మనకి ఇలా ఉంటుంది CSV file అనేది. ఇప్పుడు మనకి ఆల్ ఓవర్ ఇండియా నుంచి మొత్తం ఎక్కడి నుంచి అయినా మనకి ఏ సాఫ్ట్వేర్ నుంచి అయినా పంపించినా కూడా CSV XL కానీ మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. మనకి ఇదే ఫార్మేట్ ఇదే ఇంపోర్ట్ చేసుకోవాలని పర్టికులర్గా అలా ఉండదు. ఏ ఫార్మేట్ అయినా మనం ఈజీగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అదే కొన్ని సాఫ్ట్వేర్లో పర్టికులర్ ఒకటే ఫార్మేట్ ఇట్లా కొన్ని ఫార్మేట్స్ ఇంపోర్ట్ చేసుకోవాలని ఉంటుంది. లేదు మనకి ఏ సాఫ్ట్వేర్ నుంచి వచ్చినా కూడా మనం ఇంపోర్ట్ అనేది చేసుకోవచ్చు మన సాఫ్ట్వేర్లో. మనం ఫస్ట్ బిల్ ఇంపోర్ట్ చేసుకోవాలంటే మనం మెథడ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అది మెథడ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాం. Masters, Marg setup, advance features, import purchase. ఇందులో మెథడ్ ఎంటర్. మనం ఎవరి నుంచి తీసుకుంటున్నాం సప్లయర్ నేమ్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనకి నేమ్ మొత్తం తీసుకోవాలి, కొంచెం సేవ్ ఎస్ ఎంటర్ ఇక్కడ ఇచ్చుకోవాలి. జీవన్ మెడికల్ అని ఇచ్చుకోండి. Enter enter. ఇక్కడ డేటా ఫ్రమ్ లైన్ ఉంది కదా, మనకి డేటా అనేది సెకండ్ రో నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్సెల్లో. ఫస్ట్ రోలో ఏంటంటే మనకి ఐటమ్ నేమ్ అవన్నీ నేమ్స్ వస్తాయి. సెకండ్ రో నుంచి డేటా అనేది వస్తుంది కాబట్టి లైన్ 2 అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ డేటా ఫ్రమ్ లైన్ దగ్గర 2 ఎంటర్. ఓన్లీ అన్ని అవసరం లేదు, ఇవన్నీ ఎంటర్ ఎంటర్ కొట్టాలి. ఎంటర్ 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 కొట్టగానే ఇక్కడ మనకి ఇట్లా విండో ఓపెన్ అవుతుంది. ఇంపోర్ట్ మెథడ్ అనేది మనం ఇక్కడ మెథడ్ అనేది క్రియేట్ చేసుకుంటాం. మనకి మెథడ్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఫస్ట్ మనకి పర్చేస్ బిల్ అనేది ఐడియా రావాలి. పర్చేస్ బిల్లో ఏమేమి ఉంటాయి, ఫస్ట్ ఐటమ్ నేమ్, తర్వాతకి బ్యాచ్ నెంబర్, అట్లా మనకు ఉంటాయి కదా లైన్ వైజ్గా. మనం సేమ్ యాజ్ చేసి ఇక్కడ కూడా అలానే క్రియేట్ అనేది చేసుకోవాలి మెథడ్. ఎంటర్. ఫస్ట్ ఏముంటుంది, item name. Item name అనేది టైప్ చేయగానే ఇక్కడ మనకు వస్తుంది ఐటమ్ నేమ్. ఇక్కడ రైట్ సైడ్లో చూసుకోవాలి ఐటమ్ నేమ్. ఐటమ్ నేమ్ అని ఉంది కదా, ఎంటర్. ఇక్కడ మనకి ఏ రోలో ఉంది అనేది ఎక్సెల్లో ఏ రోలో ఉంది ఐటమ్ నేమ్ అనేది, ప్రొడక్ట్ నేమ్ వైలో ఉంది. వైలో ఉంది కాబట్టి ఇక్కడ మనం why XL అని ఉంది కదా పైన, ఆ లైన్లో ఇక్కడ వై అని వేసుకోవాలి. అదే అప్పుడు తీసుకుంటుంది వై, అది ఏ రోలో ఉందో ఎగ్జాక్ట్గా అదే వేసుకోవాలి ఇక్కడ. Enter enter. ఇక్కడ ట్రిమ్ అని ఉంది కదా, మనకు ఒకవేళ క్యారెక్టర్స్ అయితే ఇక్కడ డిఫాల్ట్ అని తీసుకోవాలి. డి కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది డిఫాల్ట్. Enter enter. Next ఏముంటుంది, బ్యాచ్ నెంబర్ ఉంటుంది.
Batch number right side ఏముంది? Item batch, batch, enter, enter. And ఇది కూడా అంటే ఏ రోలో ఉంది ఎక్సెల్లో బ్యాచ్ నెంబర్ అనేది? ఏఏలో ఉంది, ఏఏ, ఎంటర్. బ్యాచ్ నెంబర్ అనేది కూడా డిఫాల్ట్, అది కూడా క్యారెక్టర్స్లోనే ఉంటుంది. ఎంటర్. నెక్స్ట్ ఏముంటుంది? Enter. Expiry, item expiry, expiry అని కొడితే ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ ఉంది కదా ఐటమ్ ఎక్స్పైరీ, రైట్ సైడ్లో చూసుకోవాలి మనం. Item expiry, enter, enter. ఇదే రోలో ఉంది ఎక్స్పైరీ అనేది, ఏహెచ్లో ఉంది, ఏహెచ్, ఎంటర్. ఐటమ్ ఎక్స్పైరీ అనేది డేట్ కాబట్టి డేట్ అనేది తీసుకోవాలి. Enter, enter. Next ఏముంటుంది? క్వాంటిటీ, క్వాంటిటీ అని టైప్ చేయాలి. క్వాంటిటీ అని టైప్ చేయగానే ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఉంది item quantity and gross weight. Item quantity అని ఇక్కడ రైట్ సైడ్లో చూసుకోవాలి. ఎంటర్, ఎంటర్. ఇదే రోలో ఉంది క్వాంటిటీ అనేది, ఏబిలో ఉంది, ఏబి, ఎంటర్. ఇది న్యూమరిక్ కదా, న్యూమరిక్ నెంబర్స్ అయితే ట్రిమ్ అని తీసుకోవాలి ఇక్కడ. ఎంటర్. నెక్స్ట్ ఏమంటే క్వాంటిటీ తర్వాత free quantity, F quantity, free quantity. ఇక్కడ item free quantity right side చూడండి, ఐటమ్ ఎఫ్ క్వాంటిటీ అని ఉంటుంది, తీసుకోవాలి. Enter, enter. ఇది ఏ రోలో ఉంది ఫ్రీ క్వాంటిటీ అనేది? ఏసీలో ఉంది, AC, enter, trim, enter, enter. Next ఏముంటుంది? Purchase rate, P rate, P rate అని టైప్ చేయాలి. ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఇక్కడ మనకి ఐటమ్ రేట్ అని ఉంటుంది, రైట్ సైడ్లో చూసుకోవాలి ఐటమ్ పీ రేట్ అని ఉంటుంది, ఇది తీసుకోవాలి మనం. Enter, enter. ఇదే రోలో ఉంది పర్చేజ్ రేట్ అనేది, ఏడీలో ఉంది, AD, enter, trim, enter, enter. And next discount, item discount. Discount అని కొట్టినాం కదా, ఇక్కడ ఉంది item discount. First item discount 1 అని ఉంటుంది, అది తీసుకోవాలి right side. Item discount 1, enter, enter. Discount అనేది ఏ రోలో ఉంది? ఇక్కడ ఐటిఎస్పిఆర్ అని ఉంది కదా, AF, AF, enter, trim, enter. Next ఏముంటుంది? MRP, last MRP. ఇక్కడ ఐటమ్ ఎంఆర్పి అని వచ్చింది కదా, ఐటమ్ ఎంఆర్పి ఇది తీసుకోవాలి. Enter, enter. MRP అనేది ఏ రోలో ఉంది? ఏఐలో ఉంది. Enter, trim, enter. Next party name, ఏ పార్టీ నుంచి తీసుకుంటున్నామని కూడా పార్టీ నేమ్ కూడా ఇందులో ఇచ్చేసుకోవచ్చు.
పార్టీ నేమ్ అని టైప్ చేయగానే మెయిన్ పార్టీ అని వస్తుంది ఇక్కడ రైట్ సైడ్లో. ఇది తీసుకోవాలి. Enter enter. ఇదే రోలో ఉందని చూసుకోవాలి. పార్టీ నేమ్ ఫస్ట్లోనే ఉంటుంది, బిలో ఉంది customer name B. Enter enter. ఇది క్యారెక్టర్స్ కాబట్టి default. Enter enter. And bill number, main bill number, bill number ఉంది కదా, ఎంటర్ ఎంటర్. ఇదే రోలో ఉంది, సిలో. Enter enter. ఇది కూడా మనకి క్యారెక్టర్స్తో కలిపి వస్తుంది కాబట్టి డిఫాల్ట్ అని తీసుకోవాలి. Enter enter. Next bill date, bill date, enter enter. ఇదే రోలో ఉంది, D. Enter enter. Date, date కాబట్టి డి డేట్ అని తీసుకోవాలి. ఇలా కొట్టే ఇలా మనం మెథడ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఇందులో ఏది వాళ్ళు ఇవ్వకపోయినా మనం ఇవ్వకపోయినా కూడా మనం మెథడ్లో వేసుకోవాలి. ఎందుకంటే పర్చేస్ బిల్ యాజ్ మనం మెథడ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఒకసారి క్రియేట్ చేశాక ఇది ఫోటో తీసి పెట్టుకోండి, నెక్స్ట్ టైం నుంచి మనకి ఈజీ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంటర్ కొట్టాం మనం, డిస్కౌంట్ అని కొట్టినాం. ఇప్పుడు మనకి డిస్కౌంట్ అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ వచ్చింది, ఏం తీసుకోవాలి, ఇక్కడ ఐటమ్ డిస్కౌంట్, ఇక్కడ రైట్ సైడ్లో చూసుకొని మనం ఈజీగా నెక్స్ట్ టైం అనేది చేసుకోవచ్చు. ఇలా మెథడ్ అనేది మనం వన్ టైమే క్రియేట్ చేసుకుంటాం. ఇలా క్రియేట్ చేశాక ఎండ్కి కొట్టాలి. ఎండ్కి కొడితే సేవ్ అయిపోతుంది, మెథడ్ అనేది సేవ్ అయిపోయింది. ఎస్కేప్. ఇప్పుడు నేను మెథడ్ అనేది క్రియేట్ చేశాం కదా, క్రియేట్ చేసిన మెథడ్ని ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలో చూద్దాం. Transactions, transaction import, CSV PDF import. ఇక్కడ మనకి ఎవరెవరి నేమ్స్ మీద మెథడ్ క్రియేట్ చేసామో ఇక్కడ చూపిస్తుంది, మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు నేను సంజీవని వాళ్ళకి తీసుకుంటున్నాను. Enter enter. ఇక్కడ ఎస్ అని ఉంది కదా, బిల్ ఫైల్ ఇంపోర్ట్ ఫైల్ దగ్గర ఇక్కడ నో అని పెట్టుకోవాలి. నో అని పెట్టుకుంటే ఇలా విండో ఓపెన్ అవుతుంది. మనం ఆ ఫైల్ అనేది ఏ ఫోల్డర్లో క్రియేట్ చేసుకున్నా ఆ ఫోల్డర్ నేమ్ అనేది ఇక్కడ తీసుకోవాలి. నేను డెస్క్టాప్ మీద సేవ్ చేసుకున్నాను. Desktop, enter, CSV file, select CSV select చేసుకున్నాను. Enter enter. Only enter enter కొట్టాలి. యాక్సెప్ట్. ఇక్కడ మనకి పార్టీ నేమ్స్ వస్తాయి. మనం ఏ పార్టీ నుంచి తీసుకుంటానో ఆ పార్టీ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ సప్లయర్ నేమ్ లేకపోతే ఇక్కడ F2 కొట్టి క్రియేట్ చేసుకోవచ్చు. ఎంటర్. ఇక్కడ మనకి లోకల్ సెంట్రల్ అని అడుగుతుంది. ఒకవేళ మనకి లోకల్ వాళ్ళైతే లోకల్ అని తీసుకోవాలి, లేదా అవుట్ ఆఫ్ అయితే సెంట్రల్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. లోకల్, ఎంటర్. ఇక్కడ మనకి ఐటమ్స్ అన్నీ ఒకవేళ మ్యాపింగ్ అయి ఉంటే అవి మనం ఇంతకుముందు ఒకవేళ చేసుకున్నాం అనుకోండి ఐటమ్స్ అనేది రావు. ఒకవేళ కొత్తగా ఐటమ్స్ అయితే ఇట్లా మనకి మ్యాపింగ్ చేసుకోమని వస్తుంది రెడ్ కలర్లో. ఏం లేదు, జస్ట్ ఎంటర్ ఎంటర్ కొట్టాలి. ఎంటర్ ఎంటర్ కొడితే ఎస్ మ్యాపింగ్ అనేది అయిపోతుంది. Enter enter yes enter enter enter. Just enter enter కొడితే మ్యాపింగ్ అనేది అయిపోతుంది. ఒకవేళ ఇదే ఐటమ్ ఇక్కడ లేకపోతే F2 కొట్టి క్రియేట్ చేసుకోవచ్చు.
ఎంటర్. ఇలా మ్యాపింగ్ అయిపోయాక ఎస్కేప్ ఇవ్వాలి. ఎస్కేప్, ఎస్, యాక్సెప్ట్. యాక్సెప్ట్ కొడితే ఇక్కడ మనకి మొత్తం బిల్ నేమ్, వాళ్ళ పార్టీ నేము, వాళ్ళ బిల్ నెంబరు, వాళ్ళ బిల్ డేట్, మొత్తం ఏమేమి ఐటమ్స్ అన్నీ ఇక్కడ మనకి వచ్చేస్తాయి ఆటోమేటిక్. ఇక్కడ డిస్కౌంట్ దగ్గర అవుతుంది. ఎంటర్. డిస్కౌంట్ కూడా ఆటోమేటిక్ క్యాలిక్యులేట్ అయిపోతుంది. Save, enter, enter, escape, save. Bill import properly. Bill అనేది ఇంపోర్ట్ అయిపోయింది. ఇలా మనం CSV file అనేది ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ అదే సప్లయర్ నుంచి మనం బిల్ ఇంపోర్ట్ చేసుకోవాలంటే మనకు మెథడ్ క్రియేషన్ అనేది అవసరం లేదు, డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ట్రాన్సాక్షన్లోకి వెళ్ళి transaction import, CSV bill import. ఇక్కడ మనకి మళ్ళీ అదే సప్లయర్ నుంచి కావాలి, సంజీవని వారిని నేమ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఎంటర్, ఎంటర్. ఇక్కడ ఎస్ ఉంటుంది, నో అని పెట్టుకొని మళ్ళీ CSV అనేది ఏ ఫోల్డర్లో ఉందో సెలెక్ట్ చేసుకోండి. Select, select, enter, enter, enter కొట్టండి. యాక్సెప్ట్. ఇక్కడ ఎవరి నుంచి, సంజీవని వాళ్ళ నుంచి మళ్ళీ తీసుకుంటున్నాం. ఎంటర్. లోకల్, లోకల్ అయితే లోకల్, సెంట్రల్ అయితే సెంట్రల్, లోకల్, యాక్సెప్ట్. ఇలా మనకి విత్ ఇన్ 1 మినిట్లో బిల్ అనేది ఇంపోర్ట్ అయిపోతుంది. సేమ్ మనం ఇంతకుముందు ఐటమ్స్ అనేది మ్యాపింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఐటమ్స్ కూడా ఒకసారి మ్యాపింగ్ చేసుకోవాలి. మెథడ్ కూడా వన్ టైమే క్రియేట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం నుంచి అవసరం లేదు. ఫస్ట్ టైమే కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది, నెక్స్ట్ టైం నుంచి ఆటోమేటిక్గా బిల్ అనేది అయిపోతుంది విత్ ఇన్ 1 మినిట్లో. Enter, enter, save, enter, enter, escape, save, bill import properly, enter. మనకి ఎంత టైం పడుతుంది, ఫస్ట్ టైం అనేది కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఎందుకంటే మనకి సప్లయర్ నేమ్ అవి మన దగ్గర ఉండవు కాబట్టి first time method and ledger create చేసుకోవడం కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ టైం నుంచి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది.
సాఫ్ట్వేర్ గురించి మొత్తం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫ్రీ డెమో కోసం కింద ఉన్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. మీ బిజినెస్ని స్మార్ట్గా మేనేజ్ చేయండి మార్క్తో. Please like, share and subscribe. Bell ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మంచి ఫీచర్స్ మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.